ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో ఈరోజు గురువు యొక్క శుభ దృష్టి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. వృత్తిలో, వ్యవహారములో, వ్యాపారములో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఏ రంగంలోనైనా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. కుటుంబంలో అందరూ ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. పాడి పరిశ్రమదారులకు ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉండటం వలన అధికమైన ధనలాభం కలగగలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అనగా టైలరింగ్, ఫ్యాషన్ డిజైనింగ్ మరియు బ్యూటీ బ్యూటీషియన్ మరియు మగ్గం, స్టేషనరీ, ఫ్యాబ్రికేషన్ ఇత్యాది యొక్క రంగం వారికి మంచి గ్రహస్థితి కలదు. కావున అధికమైనటువంటి ధన సంపత్తి అనేది కలుగుతుంది ఈరోజు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరి శుభగ్రహ స్థితి వలన అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. గురుగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములో, వ్యవహారములో అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేసి శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్.